Allu Arjun case చూస్తున్నాము, రోజుకు ఒక మలుపు తిరుగుతుంది. ఇంటి మీదకి వచ్చి కూడా దాడి చేశారు Allu Arjun గారికి. దీన్ని మనం ఎలా చూడొచ్చు అన్న?
నా లెక్క ప్రకారం ఇది సినిమాలో జరిగిన సీన్ గురించే జరుగుతుంది, షెకావత్ పేరు మీద జరుగుతుంది అనేది. పాపం ఇందులో దొరకాల్సింది సుకుమార్ గారు. సుకుమార్ గారు పెట్టిన పేర్లకి బన్నీ ఇబ్బంది పడ్డాడని నేను అనుకుంటున్నాను, అంతే.
అంటే పేరుకు దానికి సంబంధం ఏంటన్నా?
ఆల్రెడీ మీరు ఆయన వీడియో చూసినట్టున్నారు, షెకావత్ అనే పేరు మీద. తర్వాత ఏంటంటే పోలీసుల్ని కించపరిచినట్టుగా ల్యాండ్ లైఫ్ టైం సెటిల్మెంట్ లాగా ఒక్కొక్క వాళ్ళకి 40 లక్షలు 50 లక్షలు ఇవ్వడం వల్ల ఇలా చూపించినందుకు కక్ష తీర్చుకుంటున్నారు అనేది నా ఆలోచన.
ఓకే. అండ్ కళ్యాణ్ గారి సపోర్టు Allu Arjun గారికి ఉందా?
ఆయన అయితే కక్ష పెట్టుకునే మనిషి అయితే ఈ సినిమా కూడా రిలీజ్ అవ్వదు కదా. పులి ఎప్పుడు చిన్న చిన్న వాటి మీద టార్గెట్ చేయదు. పులి దెబ్బ కొడితే she the షిప్పే.
ఓకే. అంటే ఇప్పుడు ఈ కేసు విషయంలో సపోర్ట్ ఉందనుకుంటున్నారా?
ఇలాంటి చిన్న చిన్న మ్యాటర్లో ఒక డిప్యూటీ సీఎం దూరుతారని నేను అనుకోను.
ఓకే. అంటే ఓవరాల్గా అన్న మీ మనస్ఫూర్తిగా చెప్పండి, Allu Arjun గారి తప్ప ఎవరిది తప్పన్న?
అంటే Allu Arjun గారు తప్పు కాదండి, వెనకాల ఉన్న మేనేజర్లోని పిఏలోని తెంగరోళ్ళు కాబట్టి ఈ తప్పు జరిగింది. నాకు తెలిసి నాలాంటి వాడు ఎవరన్నా పక్కన ఉంటే సార్ డైరెక్ట్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మనం హాస్పిటల్కి వెళ్ళి చూసి వద్దాం సార్ అని చెప్తాం తప్ప ఇంటికి వెళ్ళి స్నానం చేసి పడుకుందాం అని చెప్పరు ఎవరన్నా.
అంటే చాలా వరకు పర్మిషన్స్ లేవు, వెళ్ళకూడదు అంటేనే వెళ్ళలేదు అంటున్నారుగా Allu Arjun గారు.
బాధితురాలను చూడడానికి వెళ్తున్నానంటే ఎవడన్నా సచ్చినట్టు ఆగవలసిందే. ఇప్పుడు అక్కడికి వస్తున్నారని ఇంటిమేషన్ లేకుండా డైరెక్ట్ వెళ్ళి చూడడం అనేది నా ఆలోచన. మరి సెక్యూరిటీ రీజన్స్ గురించి వెళ్ళలేదు అంటే మనం ఏం చేయలేం.
ఓకే. అంటే విచారణ తర్వాత Allu Arjun గారు జైలుకి వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అరెస్ట్ అయ్యి, లేదంటే నార్మల్గా ఉంటుందా?
అంటే కేసు ఇష్యూ అయితే వాళ్ళ తరపు నుంచి క్లోజ్ అయిపోయింది, వాళ్ళందరూ కంప్లైంట్ వాపస్ తీసుకుంటాను అన్నట్టుగా ఉంది. కానీ ఏంటంటే ఇది ఎందుకు జరుగుతుందా అనేది పాపం ఆయనకే అర్థం కావట్లేదు, ప్రజలకే అర్థం కావట్లేదు.
ఓకే.
ఇది కావాలని ప్రభుత్వం చేస్తుందా లేకపోతే పోలీసులు చేస్తున్నారని.
ఓవరాల్గా ఈ కేసు పైన మీ ఒపీనియన్ అండి?
నా ఒపీనియన్ అయితే పోలీసులు కొద్దిగా హట్ అయ్యారు, సీఎం గారు కూడా హట్ అయ్యారు అనే ఫీలింగ్ నాకు ఉంది.